హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను నా కొత్త ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ చాలా thanks అని చెప్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మన పాత ఛానల్ ఉన్న వాళ్ళకు నేను కొత్త ఛానల్ పెట్టినో లేదో తెలియదు, కానీ కొంతమంది చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మరీ రిప్లై ఇస్తారు. చాలా thanks అన్న. ఈరోజు నేను కొత్తగా వచ్చేటోళ్ళకి ఒకటే చెప్దాం అనుకుంటున్నా, ఈ వర్షాకాలం మాత్రం ఆగండి. ఎందుకంటే దీంట్లో చాలా ఇబ్బంది ఉంటుందన్న. అందుకని చెప్పి కొత్త వాళ్ళని కొంచెం ఒక 1 మంత్ ఆగండి, 1 మంత్ తర్వాత తీసుకొచ్చుకోండి. తర్వాత ఆటోమేటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి తట్టుకోగలుగుతారు. సడన్గా వచ్చి వర్షాకాలంలో పెడితే ఏమవుతుందంటే బర్రెతో పాటు మళ్ళీ షెడ్కి సంబంధించిన ఇబ్బందులు ఇలా చాలా వస్తాయి. ఇంకోటి వర్షాకాలంలో మనం అనుకున్న దానికన్నా డబల్ వర్క్ ఉంటుంది అన్న, అంటే ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. కాబట్టి ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ కొంచెం పోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఒకవేళ బర్రె వచ్చినాక దాని నుంచి వచ్చే ఇబ్బందులు, మళ్ళీ తర్వాత ఈ షెడ్ నుంచి వచ్చే ఇబ్బందులను తట్టుకోలేక కొంచెం ఇబ్బంది పడే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి నేను ఏంటంటే ఒక 1 మంత్ ఆగి తీసుకురండి అన్న అని చెప్తున్నా. తర్వాత మీకు బర్రెలు అలవాటు అయిపోతాయి, ఆటోమేటిక్ ఏమనిపించదు. ఎందుకంటే ఈ వర్షాకాలం ఏమవుతుంది అంటే ఎటు చూసినా జిబ్బు జిబ్బు ఉంటుంది అన్న. వర్షం పడుతుంటే మనకు పని చేయాలని ఇంట్రెస్ట్ రాదు. కొత్తలో ఉంటాం కాబట్టి చేయాలని ఉంటుంది. కానీ ఏమైందంటే బర్రెలు వచ్చేవి ఇప్పుడు ట్రావెలింగ్ అంటే ఇప్పుడు మనం ఒక ఏనో తీసుకుంటాము, వచ్చేటప్పుడు దూడ పిల్లలకి ఎఫెక్ట్ కావడము అట్లా అయినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఒక 1 మంత్ అనుకోండి, అంత ఇబ్బంది ఉండదు కాబట్టి ఏడ కట్టేసినా మంచిగా ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు కట్టే, ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే ఒకసారి నా షెడ్యూల్ చూడండి, మీకు మంచిగా చూపిస్తా ఎందుకు అనేది. నేను ఒకసారి చూడండి అన్న, ఆల్రెడీ నేను నీట్గా చేసిన, అయినా కానీ వర్షానికి ఏంటంటే జిబ్బు జిబ్బు అవుతుంది. ఇక ఇప్పుడు మళ్ళీ కొట్టేయాలి నీళ్ళు, వాటర్ కొట్టేయాలి మొత్తము. వీటికి గొయ్యికలకు అని చెప్పి ఇగో పొగ పెట్టడము ఇవన్నీ చేస్తున్నా. అయినా కానీ ఏంటంటే ఇప్పుడు చలికాలమే కానీ వర్షాకాలమే అది ఎండాకాలం కానీ ఒక్క టాయిలెట్ చేయడము ఇవన్నీ ఏమి ఉండదు. కానీ ఇప్పుడు ఏంటంటే నువ్వు ఎన్నిసార్లు కడుగు, నేను డైలీ ఒకసారి కడుగుతున్నాను, ఇప్పుడు ఎక్కువ కడుగుతలేను, ఎందుకంటే కుదరతలేదు, బయటికి తీసుకుపోతున్నా కాబట్టి. ఇగో చూడండి ఎన్నిసార్లు కడుగు, ఇగో ఇక్కడ రేకులంతో బేసడము ఇట్లా, ఎందుకంటే గొయ్యికల నుంచి అనమాట. గొయ్యికలని వాటిని ఉండనియ్యి. ఈ వర్షానికి ఏమైతుందంటే ఇగో కరెంటు ఇట్లంగా ఇప్పుడు ఫ్యాన్లు ఉన్నాయి అన్న, 2 ఫ్యాన్లు ఉన్నాయి, అవి వేస్ట్ అయినాయి. ఇప్పుడు ఎందుకు వేస్ట్ అయినాయి అని అంటే కరెంట్ ఇప్పుడు అది డిమ్ ఉంది. కరెంట్ ఏంటంటే నేను ఎక్కడి నుంచో తీసుకున్నాను, అంటే ఊరు దగ్గర నుంచి మనకు అది కనిపిస్తుంది కదా టవర్, ఆ టవర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన. ఈ అంటే మేము ఏమంటామన్నా మీటర్ తీసుకున్నా ఆల్రెడీ నేను, దీనికి 4500 అయినాయి. ఇది తీసుకున్నా ఇప్పుడు వర్షాకాలం ఏమవుతుందంటే ఈ పూల అంటే కట్టెల పొంటి తీసుకొచ్చుడు అట్లా అయింది కాబట్టి ఏనో ఒక తాన ఇట్లా గాలి వచ్చినప్పుడు ఊగడం అటు ఇట్లా అయ్యి కరెంటు పోయి పోయి వచ్చుడు. ఈ ఫ్యాన్ల ప్రాబ్లం ఒకటి. తర్వాత ఈ గొయ్యికలు ఏం చేస్తాయంటే వీటిని కరెక్ట్ నిలబడినిచ్చడం నిలబడినాయి అన్న దానివల్ల పాలు కొంచెం తగ్గడం ఇట్లా అవుతాయి. ఇవి అయినప్పుడు ఏమైందంటే కొత్తగా వచ్చిన వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది అన్న. నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోండి, ఏదో మీరు పెట్టొద్దు అన్నట్టు చెప్తున్నాం అన్న అని కాకుండా ఈ వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు కొంచెం తెలివై అన్న. ఏంటంటే పెట్టిన తర్వాతనే అర్థమవుతాయి. నేను షెడ్ మంచిగా వేసుకున్నా ఏం కాదు నాకు అనుకుంటే అట్లా మీ ఇష్టము. ఏంటంటే ఇబ్బంది పడొద్దు, వచ్చిన తర్వాత మనం అనుకున్న దానికి ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కాబట్టి కొంచెం ఆలోచించుకొని రండి అన్న. ఒక 1 మంత్ అయిందనుకోండి, వర్షాకాలం పోతుంది, తర్వాత హాయిగా ఉండొచ్చు. ఈ వర్షాకాలంలో పెడితే చాలా అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ లేదన్నా నేను పెట్టాలనుకుంటున్నాను, ఇప్పుడే కొంచెం ఏంటంటే ఏమంటారు అన్నీ చేయగలుగుతా నేను అని చెప్పి వస్తే వచ్చే ఇబ్బందులు మాత్రం చాలా ఘోరంగా ఉంటాయి. చూసుకొని రండి అన్న. నేను చేయగలుగుతా అన్న వాళ్ళు ఖచ్చితంగా తట్టుకోగలుగుతారు దీంట్లో. Thank you.